ఇది ఓల్డ్ TV. ఇది స్మార్ట్ TV కాదు, ఇది ఫుల్ HD TV. ఇది దీనిలో అమెజాన్ ప్రైమ్ కానీ ఇట్లాంటి ఏమి అయితే యాప్స్ కానీ లోపలే ఉండవు. ఇది మామూలుగా HDMI కానీ ఏమైనా ఇస్తే చూసుకోవాల్సిందే తప్ప దీని నుంచి మనం ఏదన్నా స్మార్ట్ TV లాగా వాడుకోవటానికి కుదరదు. కానీ దీన్ని స్మార్ట్ TV లాగా చేసి దీని నుంచి మనము 5.1 డాల్బీ తీసుకోవచ్చు. అది ఎలా అనేది ఇప్పుడు చెప్తున్నాను. ఈ టీవీలో ఇది 3D TV, ఓల్డ్ TV. దీనికి అమెజాన్ ప్రైమ్ స్టిక్ దొరుకుతాయి, బయట అమెజాన్లో దొరుకుతాయి. దీనిలో అమెజాన్లో కూడా రకాలు ఉన్నాయి, 2-3 రకాలు ఉన్నాయి. ఇది అమెజాన్లో డాల్బీ అట్మాస్ అనేది ఉంటుంది. అప్పుడు మాత్రమే ఆ ప్రైమ్ స్టిక్ మాత్రమే తీసుకోవాలా. ఇది వచ్చేసి కాస్ట్ మామూలుగా 6000 దాకా పడుతుంది. ఈ HDMIకి కనెక్ట్ చేసి దీని నుంచి మనం dolby 5.1 తీసుకోవచ్చు బయటికి. అది ఎలానో ఇప్పుడు చూపిస్తున్నాను. ఆల్రెడీ కనెక్ట్ చేస్తున్నాను. దీని నుంచి మనం వాడేది ఆస్టా రిమోట్ కిట్టు.
ఇది ఓల్డ్ యాంప్లిఫైరు పాతది వేరే వాళ్ళ దగ్గర ఉంటే అతను నాకు డాల్బీ వచ్చేటట్టు చేయమంటే నేను ఆస్టా రిమోట్ కిట్ పాత యాంప్లిఫైర్లో సెట్ చేశాను ఇట్లా. దీనిలో వచ్చేసి PCM మోడ్లో కనపడుతుంది కదా. ఏ టీవీకైనా మీరు ఏ టీవీ కనెక్ట్ చేసినా PCM mode మాత్రమే కనపడుతుంది, డాల్బీ అని కనపడదు. ఈ కంటెంట్కి మనం ఏదైతే ఇన్పుట్ ఇస్తామో డాల్బీనా DTS అనేది ఇక్కడ PCM, Dolby, DTS ఇలా మారుతుంది. అది వచ్చేసి దీనికి ఉన్న ఫ్యూచరు. ఇది మనకి కళ్ళ ముందే ఏ ఏ దేనిలో మనం వింటున్నాం అనేది అర్థమవుతుంది. ఇప్పుడు దీనికి ఇప్పుడు PCM మోడ్లో ఉంది. దీనికి ఈ ప్రైమ్ టీవీలో అమెజాన్ ప్రైమ్ స్టిక్లో కనెక్ట్ చేసిన టీవీ నుంచి మనం దీనికి డాల్బీకి ఎలా కన్వర్ట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు PCM మోడ్లో ఉంది కదండి. ఇప్పుడు టీవీలో సెట్టింగ్స్ చూద్దాము.
సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడికి వచ్చేసి డిస్ప్లే అండ్ ఆడియో ఉంది. ఈ దీనిలోకి వెళ్ళేసి కింద ఆడియో ఉంది చూడండి, ఆ ఆడియోలోకి వెళ్ళాలి. ఆడియోకి వెళ్ళిందంట సరౌండ్ ఉంది కదా, దీనిలో ఓకే చేయాలా. ఓకే చేసిన తర్వాత కింద PCM mode, Dolby digital plus ఉంది కదా, ఇది ఓకే చేసుకుంటే మనకి కింద వచ్చేసి ఓకే చేసుకుంటే ఇక్కడ మన యాంప్లిఫైర్లో కూడా డాల్బీలో ప్లే అవుతుంది. చూపిస్తున్నాను ఇప్పుడు.
చూస్తున్నారా, ఇప్పుడు డాల్బీ అని పడింది. ఇలానే మనకి అమెజాన్ ప్రైమ్ స్టిక్ ద్వారా పాత టీవీలను కూడా దాని నుంచి అవుట్ మనం ఆడియో 5.1 7.1 అవుట్పుట్ తీసుకోవచ్చు. కనుక ఎవరికైనా యాంప్లిఫైర్లు కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నేను యాంప్లిఫైర్ రెడీ చేసి ఇస్తాను.
ఇంకేమైనా మీకు సందేహాలు ఉంటే అవి కూడా నన్ను కాంటాక్ట్ చేస్తే మీ సందేహాలు తీర్చి మీకు కావాల్సిన విధంగా హోమ్ థియేటర్లు తయారు చేస్తాను. మరియు ఈ బైక్ బ్యాటరీస్ మీకు ఎన్ని కిలోమీటర్లు మేము వెళ్ళాలనుకుంటున్నారో దాన్ని బట్టి బ్యాటరీ ప్యాక్ కూడా చేసిస్తాను. కనుక మీకు ఏమన్నా అవసరమైతే నన్ను కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.